V S R చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత హెల్పింగ్ వైద్య సేవలు ప్రారంభం. పేద ప్రజల వైద్యం కోసం ఉచిత బస్సు ఏర్పాటు. చైర్మన్ డాక్టర్ వడ్డీ సత్యారావు. బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం V S R charitable trust chairman doctor వడ్డీ సత్యారావు ఆధ్వర్యంలో బుధవారం రావికమతం నుండి తగరపు వలస ఎన్ఆర్ఐ అనిల్ నీరుకొండ హాస్పిటల్కు పేద ప్రజల వైద్యం కోసం ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారు. వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ముప్పై మంది ఉచిత హెల్పింగ్ వైద్య సేవలను వినియోగించుకున్నారు. ఈ ఉచిత హెల్పింగ్ వైద్య సేవలు పొందడానికి వచ్చిన వారికి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజన సౌకర్యం కల్పించారు. ఇక్కడికి వైద్య నిమిత్తం వచ్చిన వారికి కంటి వైద్యం నిమిత్తం ముగ్గురికి, గైనిక్ ముగ్గురికి, ఆర్థో ముగ్గురికి, ఈఎన్టీ ఇద్దరికి, జనరల్ ట్రీట్మెంట్ ఏడుగురికి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నారు. విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎప్పుడూ చేసే అన్నదానమే కాకుండా ఉచిత హెల్పింగ్ వైద్య సేవలు కూడా ప్రారంభించారు. ప్రతి బుధవారం ఈ ఉచిత హెల్పింగ్ వైద్య సేవలు అందుబాటులోకి ఏర్పాటు చేస్తున్నట్లుగా చైర్మన్ డాక్టర్ వడ్డీ సత్యారావు తెలియజేశారు. ఈ వైద్య సేవలు పొందడానికి వచ్చేవారు తప్పకుండా ఆధార్ కార్డ్, రేషన్ కార్డు తీసుకురావాలని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని సత్యారావు తెలియజేశారు.
ఊపు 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 జెండా ఊపు. ఆ. అదే. ఆ.